కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
థామస్ ఆల్వా బల్బు కనబ కనిపెట్టిన దే రోజు, బల్బు మనకి వెలగే వెలిగిన రోజు. మన ఏదైతే సైంటిస్టు థామస్ ఆల్వా గారి బర్త్డేను మామూలుగా బర్త్డే సందర్భంగా ఎలక్ట్రిక్ డే డేను ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. దానికి గాను ఈరోజు Telangana private electric electric technical federation వాళ్ళు ఈరోజు మన ఎమ్మెల్యే క్యాంపు నందు ఈరోజు జెండా ఎగరవేయటం జరిగింది. దానికి ఎలక్ట్రిక్ ప్రెసిడెంట్ మన యూనియన్ ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్ సుధాకర్ గారు, వాళ్ళ సెక్రటరీసు, మన డైరెక్టర్సు, కార్యకర్తలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదేమైనా ఎలక్ట్రిక్ యూనియన్ నష్టాల్లో మన నాయంటుండి ఈరోజు గెలిస్తే మేము బాగుంటామని ఒక ఆలోచనతో ఆ రోజు అనుకున్న ఆ రోజు మనకు అనుగుణంగా ఆ రోజు అందులో ఉండి మళ్ళీ మనం అందరం కలిసికట్టుగా డాక్టర్ గారితోనైతే మాకు న్యాయం జరుగుద్ది, ఆయన గెలిపించుకున్నాం, ఆ న్యాయాన్ని ఇందులో సమకూర్చాలనే ఉద్దేశంతో నా వెంట వచ్చిన ఎలక్ట్రిక్ యూనియన్ ఫెడరేషన్ వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ఒక కుటుంబంగా ఒక మనుషులుగా ఉన్నాం, అందరం కలిసికట్టుగా ఉండాలి, డెవలప్ చేయాలి. మనం ఏ అభివృద్ధి ఒక ధ్యేయంగా మనం నడుస్తూ ఉన్నాం. అనేక మన రెండు ఒక పర్యాణం అందరం కలిసి నడిచాం, సాధ్యం కాలేదు. రెండో పర్యాణ పర్యాయంలో మనందరం కలిసికట్టు నడిచాం, సాధించాం. ఇంకా సాధించాలి. మీ హక్కులు ఏవైతున్నాయో, మీరు ఈరోజు మీకు ఇక మీకు కావాల్సిన లావాదేవీలు ఏవైతున్నాయో, మనం ఒక ఎలక్ట్రీషియన్ అంటే ఓ రోజు వెలుగు, మీరు ఒక రోజు లేకపోతే ఒక రోజు కూడా ఒకరికి రాదు. ఇప్పుడు మీ ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా ఎలక్ట్రీషియన్ అనేది ఒక గంట కరెంట్ లేకపోతే, ఒక పది ఐదు నిమిషాలు లేకపోతే చాలా ప్రాణాలు పోయేది ఉంటుంది. హాస్పిటల్స్లో కానీ ఎమర్జెన్సీలో కానీ నేను చూస్తున్నా, ఒక్క నిమిషం వెంటిలేటర్ ఆగిపోతే ప్రాణాలు పోయేది. అలాంటిది మీ ప్రాణాలు లెక్క చేయకుండా వర్షాలైనా వాగన్నా వరదన్నా పిలిచి మీరు వెళ్తే తప్ప వెలుగుని ఇచ్చే రోజు లేదు. ఈరోజు మీ శక్తి ఇది మంచంతో అనేక పనులు చేసుకుంటున్నారు. అదేవిధంగా దాంతోపాటు ప్రమాదం కూడా ఉంది. గతంలో ప్రభుత్వ బీ బీమా ఇచ్చారు. ఆ ప్రభుత్వ బీమాని కూడా పెంచాలని మనం ఈరోజు ప్రభుత్వ బీమా కానీ ఈ ఎలక్ట్రిక్ ప్రైవేట్ ఎలక్ట్రిక్ ఫెడరేషన్ కూడా మన గవర్నమెంట్లు అన్నీ కూడా వాళ్ళ మా అండదండలుగా ఉండాలి. వాళ్ళు వాళ్ళ సొంత ఉద్యోగాలతో వాళ్ళు ఒక యూనియన్ పెట్టుకొని సొంత మన గవర్నమెంట్ మీద ఆధారపడకుండా వాళ్ళు కూడా వాళ్ళ చే స్వయశక్తులతో ఎదుగుతూ స్వయశక్తులతో పనిచేస్తూ ఒక కార్మికుల్లాగా ఈరోజు కూలి రైతునైతే ఎట్లా ఆదుకుంటున్నామో అలానే వీళ్ళను కూడా ఎటువంటి ఆదాయాలు లేవు, వనరులు లేవు. వీళ్ళను కూడా ఖచ్చితంగా కూలి రైతులుగా పరిగణించి కూలి రైతులుగా అయితే సంవత్సరానికి ఎంతో కొంత గౌరవవేతనం ఇవ్వాలని ప్రభుత్వాలను అడుగుతాం ఖచ్చితంగా. చాలామంది ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రైవేట్ యూనియన్లు ఉన్నాయి. ఈరోజు మన ఈరోజు ప్రభుత్వం చాలా సంతోషం. నిన్న గణతంత్ర స్వతంత్ర సందర్భంగా చాలామంది రైతులకు రైతు బంధు భరోసా ఇచ్చారు. అదేవిధంగా మనం ఆత్మీయ భరోసా ఇచ్చాం. అంటే పట్టా లేని వాడికి, డైలీ కూలీ కూలీ చేసేవాడికి మనం ఆత్మీయ భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చాం, సంతోషం. అలానే రేషన్ కార్డు ఇచ్చాం, సంతోషం. ఇండ్లు కూడా ఇవ్వాలి, సంతోషం. ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్కి ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం అని మీ అందరికి మంచి ఏవైతే గౌరవ రెవెన్యూ మంత్రి గారిని, గౌరవ డిప్యూటీ సీఎం గారిని, గౌరవ మంది ముఖ్యమంత్రి గారిని అడిగి చాలామంది ప్రైవేట్ ఎలక్ట్రిక్ యూనియన్లు ఉన్నాయి, వాళ్ళని కాపాడాలి. మీ మీ లెటర్ ప్యాడ్లు ఇవ్వండి, మీకు కావాల్సిన ఏవైతున్నాయో మీకు నిజంగా ఒక బీమాని కల్పించాలి ప్రభుత్వం. ఒక్కోసారి మనం ప్రమాదశాత్తు అనేక పనులు చేస్తూ ఉంటాం. ఆ పనులలో కూడా మనకి ఏదైనా ఎలక్ట్రా ఎలక్ట్రిక్ పని చేస్తూ చాలామంది కాళ్ళు పోయిన, చేతులు పోయినాయి, లాస్ట్కి ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నాయి. వాళ్ళ దానివల్ల మీరు మీ ఫ్యామిలీస్ కూడా వీధిని పడడం జరిగింది. మిమ్మల్ని కాపాడే బాధ్యత నేను నా నియోజకవర్గాన్ని నుంచి మీరు ఎలా అయితే నన్ను ఒక కంటికి రెప్పలా కలిపి ఒక ఎమ్మెల్యేగా స్థానాన్ని నిలబెట్టి ఇంత దూరం ఇచ్చారు, ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయం చేసే దాంట్లో ఏదైతే డిప్యూటీ సీఎం గారి దగ్గర ఎలక్ట్రిక్ మన పవర్ ఉంది, ఆయన మంచి వ్యక్తి, మన దళిత నాయకులు, సీనియర్ నాయకులు మన డిప్యూటీ సీఎం గారు అవటం, భట్టి విక్రమార్క అవటం మనకు సంతోషకరం. మనం ఎందుకంటే మన మాట వినగలరు, చేయగలరు. మీకు న్యాయం జరిగే దాంట్లో మీ మీ ఏవైతే మీ డిమాండ్స్ ఉన్నాయో వీటన్నిటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి న్యాయం జరిగే దాంట్లో నేను కృషి చేస్తాను. అలానే.
కానీ మేము ఇప్పుడైనా యూనియన్కి ఫస్ట్ టైం రావడం, ఎప్పుడైనా రాలే. సైలెంట్గా అందరూ ఇటు వినాలి. మనం స్థాపించి మూడు సంవత్సరాలు అవుతుంది, కానీ ఇప్పుడు మీ నుంచి రాలే.
మన పాత market road Canara bank opposite ఉన్నటువంటి రామ్దేవ్ ఎలక్ట్రికల్స్ వారు మనకి స్పాన్సర్షిప్ ఉన్నది. కాబట్టి మన యూనియన్ తరపున సభ్యులందరూ వారి షాపుకి సహకరించాలని, అలానే ప్రతి సంవత్సరం మనకి పూర్తి స్థాయిలో సభ్యులందరూ హాజరయ్యి సభ్యత్వం నమోదు చేసుకొని ప్రతి సభ్యుడు తమ లేబర్ కార్డుని రెవెన్యూలు చేసుకొని ఫోర్స్లో ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి మనకి లేబర్ కార్డు ద్వారా ఆరోగ్య బీమా, ప్రమాద బీమా రెండు, ప్రమాద బీమా ఆరు లక్షల రూపాయలు దాన్ని ఖచ్చితంగా.